Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల 21 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం సహాయాన్ని, పిఎం కిసాన్ సహాయాన్ని విడుదల చేస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి మనకు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. తాజాగా వచ్చినటువంటి అప్డేట్ అనమాట ఇది. మరి 21వ తారీఖున విడుదల అయ్యేటువంటి డబ్బులు మీకు జమ కావాలి అంటే మీరు ఇక్కడికి వెళ్ళి వెంటనే కూడా ఈ యొక్క పని చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి? ఇప్పటికే మనకు రైతులందరూ కూడా ఒక 3 రకాల పనులు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఆ 3 రకాల పనులు కంప్లీట్ చేసుకున్నారు. మరి అవి కాకుండా ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా ఈ ఒక్క పని చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు అలాగే ఇప్పుడు కొత్తగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకొని డబ్బుల కోసం ఎదురుచూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా ఇక్కడికి వెళ్ళి ఈ యొక్క పని అనేది మీరు కంప్లీట్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఇలా చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి 20,000 రూపాయలు మీకు జమ కావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా వెంటనే ఇక్కడ నమోదు చేయించుకోవాలని, ఇక్కడ నమోదు చేయించుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల అవుతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారమే నిన్నటి రోజున ఒక పథకాన్ని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఎవరైతే విద్యార్థులకు తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేశారో మరి ఇప్పుడు కూడా రైతులందరికీ కూడా ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. మరి ఎన్నో రోజుల నుంచి కూడా రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల కోసం. మరి తాజాగా 21వ తారీఖున ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా తొలి విడత 7,000 రూపాయలను వేస్తామని చెప్పి కింజరపు అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి? మరి ఇప్పటికే చేసుకున్నటువంటి 3 పనులకు కాకుండా మరొక పని చేసుకోవాలి, అది ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్గా మీకు వివరాలు అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఈ వీడియో లింక్ అనేది మీరు కాపీ చేసి మీ యొక్క ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో మీరు కనుక షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారండి. వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీ SunithaVenkat creations channel ద్వారా అందరికంటే ముందుగా వేగంగా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు నేను అందజేయడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి సంవత్సరానికి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి 3 విడతల్లో కూడా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం ఇలా చూసుకుంటే 20,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చి దాని ప్రకారం రైతులకు ఒక 3 పనులు చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ కొత్తగా రైతులు అప్లై చేసుకోవడానికి కూడా మే నెల 25 వరకు కూడా అవకాశం ఇచ్చి తర్వాత రైతులు అప్లై చేసుకున్న వారు కానీ అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు కానీ ఖచ్చితంగా ఒక 3 పనులు మీరు చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ 3 పనులు ఇప్పటికే చాలామంది రైతులు అయితే పూర్తి చేసుకున్నారు. ఇంకా ఎవరైనా అక్కడ పూర్తి చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. ఈకేవైసీ అనేది లేకపోతే మీకు తప్పకుండా ఈ యొక్క పనికి పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రాదు. మరి ఈకేవైసీని మీరు 2 విధాలుగా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని pmkisangovernmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అని కనిపిస్తూ ఉంటుంది. ఓపెన్ అయిన వెంటనే ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. చాలా సింపుల్, ఇంట్లో కూర్చొని ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ ఈ విధంగా పూర్తి అయిపోతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలంతా కూడా ఎన్పిసిఐ లింకు మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా, లేదా ఒక బ్యాంక్ అకౌంట్లో ఉన్నా మరి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్నా, ఏ అకౌంట్లో ఉన్నా కానీ మీ యొక్క బ్యాంకుకు మీరు ఆధార్ అనేది లింక్ చేయాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే అంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా ఆధార్ వేస్ట్ పేమెంట్లు అనమాట. అంటే ఆధార్తో లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లోకి మాత్రమే డబ్బులు పడతాయి. మరి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ కనుక లింక్ చేయకపోతే మీకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. ఇది రెండో పని. ఇది ఇంకా మూడోది చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఎవరైతే అర్హత లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారో మరి అటువంటి రైతులందరినీ కూడా తొలగించాలి. ఈ యొక్క పథకం నుంచి ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి అనర్హంగా అనర్హత ఉన్నవారు రైతులలో కూడా పొందుతూ ఉన్నారు. మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైన అర్హులను మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సహాయాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చి మీకు ఒక భూమి నుంచి 5 ఎకరాల లోపు భూమి కలిగిన ప్రతి రైతు కూడా ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఇక ఎందుకంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ నుంచే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ బీమా యోజన కానీ, పిఎం కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, డబ్బులు, విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ ఇవన్నీ రావాలంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ద్వారా మీరు తప్పకుండా ఈ విధంగా మీరు లబ్ధిని అయితే పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది రైతులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రైతులకే ఎటువంటి ఇబ్బంది లేదు. EKYC, NPCI link, farmer ID registration ఇవి చేసుకుంటేనే మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ కనుక మీరు ఇవి చేసుకోలేకపోతే మీకు ఈ డబ్బులు విడుదల అనేది ఆగిపోతుందన్నమాట. కాబట్టి వెంటనే కూడా చెక్ చేసుకోండి, మీరు చేసుకున్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు చెక్ చేసుకోండి. మరొక వారం రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చొని అన్నదాత సుఖీభవ, అన్నదాత governmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా కాదు అనుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి ఈ విధంగా చెక్ చేసుకొని మరి వీటన్నిటితో పాటు అదనంగా మరొక పని చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈ ఒక్క పని చేస్తేనే ఇవన్నీ కూడా చేసుకున్న వేస్టే, మనకు ఈ ఒక్క పని చేసుకుంటేనే మనకు ఈ డబ్బులు వస్తాయి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తెలపడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందిన వారు కానీ, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారు కానీ వాళ్ళంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలను మీరు తీసుకోవాలి అనుకుంటే నేరుగా మీరు ఇప్పుడే వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ అథెంటిక్ అనేది చేయాలని చెప్పి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు మనకు తెలపడం జరిగింది. కాబట్టి ప్రతి రైతన్నా కూడా ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు వేలిముద్ర అనేది వేసేసి రావాలి. అలా చేస్తేనే అంటే బయోమెట్రిక్ అథెంటికేషన్ పూర్తి అవుతేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు 20,000 రూపాయలు సంవత్సరానికి వస్తాయి అని చెప్పడం స్పష్టం చేయడం జరిగింది. ఈ యొక్క పని చేసుకోలేకపోతే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదని చెప్పడం జరిగింది. మరి ఆప్షన్లోనే వేయాలి, ఆన్లైన్లోనే వేయాలి. ఆన్లైన్లో చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి వెంటనే కూడా మీ పరిధిలోని ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులు లేదా మనకు అగ్రికల్చర్ అసిస్టెంట్ల దగ్గర మీరు వేలు అనేది పెట్టి బయోమెట్రిక్ అనేది కంప్లీట్ చేసుకోండి. మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఏం సమస్య లేకుండా మీకు జమ అయిపోతాయి అని కూడా చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇది ఎవరూ కూడా మర్చిపోవద్దు. ఈ వీడియోను షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈకేవైసీ చేసుకుంటేనే అంటే రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి 6 దశల ధృవీకరణ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 45,071 మంది రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ప్రకారమే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది మనకు తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మరొక అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.